కుల వృత్తిని గుర్తు చేసుకుంటూ తీసిన వీడియో. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome to Someshwari vlogs. నే మేము ఊరికైతే వచ్చామండి. ఇక్కడ మా అత్త వాళ్ళు మేనత్త వాళ్ళు కుండలు అయితే చేస్తారు. వీటినన్నిటినీ చూడగానే నాకైతే ఒక్కసారిగా కుల వృత్తి అనేది గుర్తుకొచ్చింది. మేము కుమ్మరోళ్ళం కాబట్టి చిన్నప్పుడైతే కుండలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంకా సిటీలోకి వెళ్ళిపోయారు కాబట్టి చాలామంది ఇంకా ఈ వృత్తి అనేది కొంచెం కొంచెం తక్కువ అయిపోతుంది. ఇక్కడైతే చూడగానే నాకు ఈ వీడియో అయితే తీయాలనిపించింది. చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, ఇదైతే దీపం పెట్టి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇదైతే ఒక షో లాగా అయితే పెట్టుకోవచ్చు మనము. పక్షులకు లాగా ఇది ఒక షో లాగా అయితే పెట్టుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది హ్యాంగ్ చేసుకునేది. ఇక్కడ చూడండి డిజైన్గా ఎంత బాగుందో ఇది. ఇదైతే మనము వాటర్ పోసేసుకొని మధ్యలో ఒక హాల్లో అయితే పెడతారు కదండి, మామూలుగా పూలు వేసేసి ఆ విధంగా పెట్టేది. ఇది అయితే డిజైన్ చాలా బాగుంది. ఇక్కడ చూడండి బిర్యానీ పాట్, ఇది మట్టితో చేసిన బిర్యానీ పాట్, బాగుంది చాలా. ఇక్కడ చూడండి పచ్చడి పెట్టుకునే జార్ అన్నమాట, చిన్నగా ఉంది, చాలా ముద్దుగా అయితే ఉంది. పచ్చళ్ళు స్టోర్ చేసుకోవడానికి ఇలాంటివి బాగుంటాయి కదా. నాకైతే తెచ్చుకోవాలనిపించింది కానీ ఇక్కడ దూరం నుంచి వచ్చేసరికి పలిగిపోతాయని తీసుకురావడం లేదు. చిన్న రెండు కుండలు అయితే తీసుకున్నాను ఐస్ క్రీమ్ చేయడానికని వస్తుందనేసి. ఇంకొక రూమ్లో అయితే ఇలా అన్ని కుండలు అయితే పేర్చి పెట్టారు. ఈ కుండలు కూడా చేస్తారు, చిన్నగా ఉన్నాయి పెద్దగా ఉన్నాయి. ఇక్కడైతే కూజ చూడండి, వాటర్ పోసుకుంటాం కదా జగ్గులాగా, ఇది కూడా మట్టితో చేసి పెట్టారు. డిజైన్ చూడండి బాగుంది డిజైన్ కూడా. నాకైతే మా ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీసేసి ఈ మట్టి పాత్రలు పెట్టుకోవాలనిపించింది. మనం అంతా మెయింటైన్ చేయలేం లేండి, ఏ వేషంలోనో పలిగిపోయిందంటే ఇంకంతే. ఇదైతే బాగా నచ్చింది నాకు. ఒక ఏదైనా స్టోర్ చేసుకోవడానికి కానీ మనము కర్రీ వేసి పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంది. ఇక్కడ ఇవి చూడండి, ఇవి అయితే బాటిల్స్, మట్టి బాటిల్స్ ఇక్కడ ప్యాక్ చేసి పెట్టారు. ఇక్కడ దాని మూత కూడా ప్లాస్టిక్తో అయితే ఉంది మూత. ఇవైతే మూత అయితే ప్లాస్టిక్తోనే ఉంది, మామూలుగా అంతా ఇంకా మట్టితోనే ఉంది. ఇవి పెద్ద కుండలు, ఇందాక చూసినవైతే చిన్నవి ఉన్నాయి.
ఇప్పుడు ఎండాకాలం కదండి, చాలా అయితే సేల్ అవుతాయి బాగా. మనకు ప్రతిదీ ఇంకా ఫ్రిడ్జ్లో కంటే ఈ కుండల్లో వాటర్ అయితే బాగుంటాయి. అది ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది అయితే బాటిలు చూడండి, ఇలా ఉంటుంది బాటిల్ అయితే మొత్తము బాగుంది. తులసి చెట్టు కూడా ఉంది. ఇక్కడ దుర్గమాత అండి, దేవతలు మా ఇవైతే వినాయకుడిలాగా చేసి పెడతారు. వినాయకుని విగ్రహాలు కూడా చేస్తారండి. అవి సీజన్ ప్రకారం చేస్తూ ఉంటారు. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.